హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే దసరా స్పెషల్ దేవీ నవరాత్రులలో మొదటి రోజు ప్రసాదం కట్టు పొంగలి చేయబోతున్నానండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. వీటిని రెండింటిని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా అనేది మంచినీళ్ళు వేసుకుని కడుక్కోవాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులో మనం 6 గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. మొత్తం అనేది ఇది 2 కప్పులు లెక్క వస్తుంది కదండి. ఈ 2 కప్పులకి 4 కప్పులు వాటర్ అనేది వేస్తాం. ఇంకా అదనంగా 2 కప్పులు అనేది ఎక్స్ట్రా వేసుకుని ఇలా ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒక అరగంట నానిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా నానిపోయి అనేది ఉంటుందండి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక 4-5 మిరియాలని కచ్చాబిచ్చా కింద ఈ విధంగా దంచుకుని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగా పొంగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత కుక్కర్ వచ్చిన తర్వాత ఇలా గుంటకరిటతో కానీ పప్పు గుత్తితో కానీ ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి ముద్దలాగా అయ్యేలాగా. ఇది బాగా ఇంకా ముద్దలాగా కావాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకుని కొంచెం పలచగా అనేది చేసుకోవచ్చు. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో అనేది తాలింపు అనేది వేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత ముందుగా జీలకర్ర వేసుకోవాలి. కొన్ని మిరియాలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక గుప్పడి జీడిపప్పు వేసుకోవాలి. ఒక 4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం పెసరపప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకోవడం వల్ల మంచి కలర్ అనేది వస్తాయండి పప్పులు. ఈ విధంగా తాలింపంతా ఎగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న వాటిలో మొత్తం కలిపేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ప్రసాదం కింద దేవుడికి పెట్టుకుని నైవేద్యం పెట్టుకోవాలండి. ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.